అమ్మాయిలు అబ్బాయిల్లో ఏం చూసి ఇష్టపడతారు? ఇదొక ఇంట్రెస్టింగ్ టాపిక్. సైకాలజిస్టులు చేసిన కొన్ని పరిశోధనల్లో తేలిన నిజాలేంటంటే, సరే ఆ విషయాలు చెప్పడానికంటే ముందు అసలు నార్మల్గా చాలామంది అబ్బాయిలు ఏం చేస్తారో తెలుసా? స్టైల్గా ఉంటేనో, జుట్టు గడ్డాలు పెంచుకుంటేనో, లేదా పడుకొని నడిపే విధంగా ఉండే బైకుల మీద తిరిగితేనో, ఇంకా బ్లా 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 చేస్తే అమ్మాయిలు పడిపోతారనుకుంటారు. అలాంటి సర్కస్ ఫీట్లు ఎన్ని చేసినా ఎవ్వరూ నిన్ను ఇష్టపడరు అంటున్నారు సైకాలజిస్టులు. మన ఛానల్ అనాలిటిక్స్ ప్రకారం ఎక్కువ మంది మొగాళ్ళు ఉన్నారు. దాంట్లో ఎక్కువ మంది ముప్పై ఐదేళ్లలోపు అబ్బాయిలు ఉన్నారు. సో వాళ్ళకి బాగా పనికొస్తుందని చేస్తున్న పాడ్కాస్ట్ ఇది. అయితే అసలు విషయానికొస్తే అమ్మాయిలు ముఖ్యంగా స్టైల్ కంటే కూడా కాన్ఫిడెంట్గా ఉండే అబ్బాయిల్ని ఇష్టపడతారంట. నలుగురిలో ఉన్నప్పుడు కాన్ఫిడెంట్గా ఉన్నవాళ్ళు, కాన్ఫిడెంట్గా మాట్లాడేవాళ్ళు ఎక్కువ అట్రాక్టివ్గా కనిపిస్తారంట. కాన్ఫిడెన్స్ అంటే ఆత్మవిశ్వాసం, తన మీద తనకి నమ్మకం, ఏ సందేహం లేకుండా మాట్లాడడం. తర్వాత సెన్స్ ఆఫ్ హ్యూమర్ అంటే గాయం సినిమాలో జగపతి బాబులాగా సీరియస్గా కాకుండా నవ్వుతూ పక్క వాళ్ళని నవ్విస్తూ ఉండేవాళ్ళంటే ఎక్కువ ఇష్టపడతారంట. సీరియస్గా ఉండడం అంటే చాలామంది ఫేస్ని ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా పెట్టడం అనుకుంటారు. సీరియస్గా ఉండడం అంటే ఒక దాని నుండి డీవియేట్ కాకుండా ఉండడం. రెండోది, నవ్వే వాళ్ళని నవ్వించే వాళ్ళని అమ్మాయిలే కాదు అందరూ ఇష్టపడతారు. తరువాత ఫిజికల్ లుక్స్ కాకుండా వ్యక్తిత్వానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారంట. చాలామంది అమ్మాయిల్ని పడేయడానికి జిమ్ములకెళ్ళి ఇనుప సామాను మోస్తూ తెగ కష్టపడిపోతుంటారు పాపం. నీ బాడీ, నీ డ్రెస్సింగ్ సెన్స్, నువ్వు ఏ విధంగా కనిపిస్తున్నావనే దానికంటే కూడా నీ వ్యక్తిత్వం ఎలాంటిది అనేది వాళ్ళ ఫస్ట్ ప్రయారిటీ అవుతుందంట. అలానే సెక్యూరిటీ, తమను ఎవరైతే ఎక్కువ సెక్యూర్డ్గా చూసుకుంటారో అలాంటి వాళ్ళని ఇష్టపడతారంట. ఆ తర్వాత కైండ్నెస్ అండ్ ఎంపతి అంటే అవతలి వారి భావాలకు విలువనివ్వడం, కొంచెం జాలి చూపెట్టడం, హెల్పింగ్ నేచర్ కూడా ఉండాలంట. అండ్ ఫైనల్గా కమ్యూనికేషన్ స్కిల్స్. అమ్మాయిలు ఇష్టపడ్డా పడకపోయినా లైఫ్లో ఇది చాలా ఇంపార్టెంట్ రా అబ్బాయిలు. ఈ ఒక్క దానిపై సపరేట్గా ఒక పాడ్కాస్టే చేసేయవచ్చు.
కమ్యూనికేషన్ స్కిల్ అంటే మాట్లాడడం అనుకుంటారు, కానీ అది కాదు. ఏం మాట్లాడాలి, ఎంత మాట్లాడాలి, ఎప్పుడు మాట్లాడాలి. చాలామంది అవతలి వాళ్ళు చెప్తున్నప్పుడు మాట్లాడతారు, లేదా చెప్తున్న విషయానికి సంబంధం లేకుండా మాట్లాడతారు. ఇంకొంతమందికి ఎక్కడ ఏం మాట్లాడాలో కూడా తెలియదు. బెస్ట్ కమ్యూనికేషన్ స్కిల్ ఏంటంటే మాట్లాడడం కాదు, వినడం. అవతలి వాళ్ళు చెప్పింది పూర్తిగా విన్న తర్వాత మాట్లాడడం. ఈ ఏడు అంశాల వల్లే అమ్మాయిలు అబ్బాయిల్ని ఇష్టపడతారు అని నేను చెప్పలేను, కానీ ఈ ఏడింట్లో కొన్ని క్వాలిటీస్ ఉన్నా వాళ్ళ దృష్టిని ఆకర్షించవచ్చు. ఈ సైకాలజిస్టులు ఏం చెప్తున్నారనే విషయాన్ని పక్కన పెడదాం కాసేపు. నా పర్సనల్ ఒపీనియన్ చెప్పనా? ఫస్ట్, అమ్మాయిల్ని అట్రాక్ట్ చేయాలన్న ఆలోచనే తీసేయి. ఒక గోల్ పెట్టుకో. ఆ గోల్ ఎలా ఉండాలంటే నువ్వొద్దన్నా నీ అకౌంట్లోకి డబ్బు వచ్చి పడేట్లు ఉండాలి. ఎందుకంటే ఇంతకు ముందు చెప్పిన ఏడు క్వాలిటీస్ ఉండి డబ్బు లేకుంటే నీతో ఎవ్వరూ ఉండరు. అందుకే కాన్సన్ట్రేట్ ఆన్ మనీ. అప్పుడు నీ సందు చివరున్న సంధ్య కోసం పడిగాపులు పడాల్సిన అవసరం లేదు. నువ్వొద్దన్నా కూడా మిస్ ఇండియానే వచ్చి నీ ముందు బికినీ వేసుకొని డ్యాన్స్ చేసిపోతుంది. ఇప్పటికైనా పిల్ల బచ్చా పనులు మానేరా పిల్ల కుంక.